తక్కువని మెరయుచున్నది కదరా.
అప్పా ఉండు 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 ఉండు, టేరో టేరో, my bath కర్తా హూం, my bath కర్తా హూం, తూ టేరో.
ఎందులకురా?
కాదప్పా, ఎలా అట్ట ఉండు, అడిగి సరిస్తా.
ఎవరాయి లావణ్యవతి? ఆమె రూపములు చూస్తూ ఉండగా నా ప్రాణమే నిలవలేక.
ఓ my హూనా, my హూనా, my bath కర్తా హూం, తూ బైఠ్ లే, తూ బైఠ్ లే, my bath కర్తా హూం.
ఏ భాష అది?
నువ్వు కూసోపని అడిగి సరిస్తా ఉంటాను.
ఓహో అలాగా, ఆమె ఎవరు విచారించారా?
నువ్వు కూకో, నువ్వు కూకోడా, బా కూకో. ఏం పుట్టారా మా అబ్బా. ఓ ఏం అట్లా కూకునేదా? ఎనికి జరుగుగా జరగ లేపైకే
ఎందులకురా?
కూసో బిడ్డ, కూసుకో. అది అట్లా అబ్బా, ఏం అట్లా కూకునేదా? కాలు దగ్గర పెట్టు,
వీరులము వీరులము.
మళ్ళా చూపిద్దాం మన పరాక్రమం. ఇప్పుడు కాదు, కాలు దగ్గర పెట్టుకో. అది అట్లా అట్లా ఉండాల. చేతి పట్టుకో. అది అట్లా గట్టిగా పట్టుకో. అట్లా నేను చెప్పు తిన్నప్పా, అట్లా చెప్పు తిన్నట్టుండు, అట్టుండు అట్టుండు.
ఏ ఏమది?
ఓ హార్మోనిస్టు చూస్తే మా కాలేజీలో ఎట్లా పాటలు నేర్పించేది?
ఏ ఏమే అట్లా కట్టావా?
మేమంతా మా కాలేజీలో అంతా పాటలు నేర్పించేది. చూడు మా కాలేజీ ఎట్లుంటుందో, మేము ఇట్లా నేర్పించేది కాదు.
అయి ఉన్నదేమిరా?
ఓ కుక్కమ్మా అరుతుండు. అమ్మా ఎవరమ్మా నీ ఒంటరిగా ఎడిలో ఉండవు? నీ పేరేమి, నీ అడ్రస్ ఏమి, నీది యా ఊరు, నీది యా జిల్లా, నీది యా తాలూకా, నీకేమైనా సెల్ ఫోన్ ఏమైనా ఉందా? ఆంధ్ర సిమ్మ, కర్ణాటక సిమ్మ, ఎవరమ్మా నీవు? ఏమి మాట్లాడలేదు అమ్మా. ఓ ఏమో తెలుగు వచ్చేలేదేమో, కన్నడలోకి సరిస్తా. అమ్మా తాయి, అమ్మా తాయి, నేను ಹೆಸರೇನమ్మా? అమ్మా తాయి, నేను ಹೆಸರೇನು? ఏమో కన్నడ కూడా వచ్చేట్టుకోలేదే. అమ్మా what is your name? అమ్మా తుమారా నామ్ క్యా బోలమ్మా? ఏం క్యా భాష రాలేదే అమ్మా. உங்க పేరు என்ன சொல்லுங்கம்மா. మా చాయ్ కుడితిరా? వద్దంటప్పా, వద్దంట. ఇంకా ఆ బాబా. అమ్మా
అయి ఉన్నదేమిరా? అయ్యో, ఏమి రూపము?
అయ్యో ఏం ఉండబట్టలేదు నీకు లోపల?
జాగ్రత్తగా విచారించరా.
మూసుకొని లోపల.
పుట్టి జావనట్లేవాడు. నాయనా, ఎవడివిరా నీవు? ఎందుకు అలా అరుస్తున్నావు?
ఎవడురా నేను? నాకు ఈ మాట అవసరమా?
నాయనా దుర్మార్గ, ఎవడివిరా నీవు?
ఇంత దుర్మార్గ.
నల్ల కాకి వలె ఇలా కొట్టుకుంటున్నావు, కారం తిన్నావా ఏమి?
కాకి వల్ల కొట్టుకుంటా ఉండా అంటే నీళ్ళు ఆడబిడ్డ మాట అంటే ఏమయ్యా? అమ్మా ఇంటికి నువ్వెవరమ్మా, నీ పేరేమమ్మా?
నాయనా, నేనెవరైనా ఎరుగుదువా?
తెలియదమ్మా, అందుకే అడుగుతా ఉండేదే.
మరి నన్ను ఈ జగమునే పాలించు భూదేవి అందరు.
ఓ బొమ్మ అంటే
అయినా నీవెవడివరా? భూలోకమునందు చాలా విచిత్రముగానున్నావే.
అంటే బొమ్మ అంటే నువ్వేనా?
ఓమ్మా అనగా ఎవర్రా?
ఓ పూజ అంటే నువ్వేనమ్మా?
అవును నాయనా.
ఇగో నా మాట విను, నా వెనకమ్మరా మా సోలీపురం పదమ్మా.
రే, నీ మకమే నిన్ను చూడలేదు.
మా అన్నగారు ఇద్దరున్నారమ్మా, చూడకపోతే పర్వాలేదు,
అయినా నువ్వు చెప్ ఏమి చెప్పుచున్నావో కూడా నాకు అవగాహన కాలేదు నాయనా.
నేను ఉండా, నేను కాపాడుతామ్మా, మేము బాధపడద్దు. మా సోలీపురం ముందు కరాలుండు,
నీవెవడవయ్యా? ఆహా, నీ నామధేయం
అదే కరాలుండు నా నామదేము.
కరాలు.
మా సోలీపురం ఉన్న మా అన్నగారు ఇద్దరు ఉన్నారు.
వారెవరు?
ఎర్ర లక్ష వీరన్న కష్పుడు
వారితో నాకేం పని, నాతో వారికేం పని?
మో నీకెంత తెలిసిందే, భలే బతికిండారు వాళ్ళు.
ఎలా బతికారు నాయనా?
ఓనమ్మో ఈ ఊరికంత రోడ్లు ఎప్పించిందంత మా అన్నగార్య, బాత్రూమ్లు కట్టించిందంత మా అన్నగార్య.
అనగా ఏమిటిరా
అని బాత్రూమ్ తెలుదు.
అయి ఉన్నదేమిరా? అయ్యో, ప్రాణము నిలవలేక ఉన్నది.
ఉండా ఇప్పుడు నిక్కర్లు ఉంటుంది, ఏం లాస్ట్ పైకి నిక్కర్లు ఉండే అవుతాను చెప్తే కుక్కలా
నాయనా? నీవెవడవైనా నాకేమి గాని నాకు త్రోవ
బా ఉండు ఉండు నా మాట విను. మా సోలిపురం పదం రా, మా అన్నగారు ఇద్దరున్నారమ్మో, బాగా బతికిండోళ్ళు.
ఎందుకు?
దో నిన్ను తొడపైన కూర్చోబెట్టుకొని మహారాణిలో చూస్తున్నాడు రమ్మని అనుకుంటే
ఏ, నన్ను మహారాణిగా చూసే వాళ్ళెవర్రా?
మో వాళ్ళు బాగా బతికిండోళ్ళమ్మా.
వాళ్ళు ఎవరు బాగా బతికింటే వాళ్ళ దగ్గరికి అంత పోతానా నాయనా నేను?
నువ్వు పావద్దమ్మా, మా సోలిపురం వస్తే నేను మహారాణి చూస్తున్నారు అని చెప్తా ఉండేది. అవునమ్మా రా, నా మాట రా, రావా. ఈ అమ్మాయి తినేట్టుకెళ్ళలేదు నువ్వు. ఏంది ఆడబిడ్డ రామ్మ నాయనకమ్మ అంటే ఇంటుంది అమ్మా, ఇట్లా కాదు, వాడు వస్తేనే మీసావాడు వచ్చిన పని జరిగేది. అప్పా రాప్పా రాప్పా, రొట్టి విరిగి పీతల పడిందిరా.
ఏమి చెప్పి ఉన్నదిరా?
అదే రొట్టి విరిగి పీతల పడింది అంటూ ఉండేది,
ఏ ఏ నేతిలో నేతిలో
నెత్తిలో పడినది. మనం ఇంత పొద్దు ఆడుతున్నా గులమ్మ ఆయమ్మ ఈమె
ఎవరు భూదేవియ్యా?
అవునప్పా.
బావా, ఇటు పో, ఇటు పో, ఇటు పో.
ఒరే భూదేవియ్యా, ఆహా, ఏమి రూపము, ఏమి లావణ్యమురా!
అవునప్పా.
దేవలోకమునందలి ఉండు రంభయ్య లేక అప్సరస. ఆహా,
నాయనా కరాలా కరాలా, ఎవడితడు అంత రాక్షసుని వలెనున్నాడే?
మైప్ప కొండ్రి
భూదేవి ద్వితీయ కాంత గర్భమునందలి జన్మించిన మోరము హిరణ్యాక్ష.
హిరణ్యకశ్యపులందరూ.
అయినా
చూడ ఏం పుట్టు పుట్టినాడు చెప్ప. నువ్వు ఉన్నావు పుట్టు.
అయినా నాతో నీకేం పని ఉన్నది నాయనా?
నీకోస్కరమై అరణ్య ప్రాంతములంతా కూడా శోధించుచూ వస్తున్నాము.
నా కోసం
ఎక్కడ నీవు అగపించలేదు, ఇక్కడ అగపించావు భూదేవి.
అయినా నా కోసం వెతుకు నీకేం పని ఉన్నది?
అవను, దేవతలకు, దిక్పతులకు, గరుడ గంధర్వాది యక్షగ నాయకులకు ఆధారమైన దానవు నీవే కదా.
వీరన్నాక్ష, అవును కదా.
నీవు మా స్వాధీనమైన ఈ సకల దేవతలందరూ కూడా మన పదదాసులుగా ఉంటున్నారు.
ఎందులకు? ఒరే మానవుడా, అయినా ఏం మాట్లాడుతున్నావు? అందరికీ తల్లినైనా నేను నీకు తల్లిని కానా నాయనా?
ఎవరికి నాక
అయినా ఈ సృష్టికే తల్లినైనా నేను వీరన్నాక్ష, ఈ సృష్టికే తల్లినైనా నేను నీకు తల్లిని కానా నాయనా?
భూదేవి, నాకు నీవు తల్లివా?
అయినా అయ్యా, అయినా నన్ను ఎవరనుకుంటున్నావు, ఏమనుకుంటున్నావు?
ఎవరు?
ఆదిశక్తిని నేను వీరన్నాక్ష, ఆదిశక్తిని నేను అఖిల లోకంబులకు ఆధారకర్తను. నన్నే శరబట్టదలంచితివా నీచుడా. ఓరి మానవా దానవా, అయినా నేనింతగా అడుక్కుంటున్నా నీ హృదయం రాతి బండవలేనున్నది కదా. అయినా
భూదేవి, మేము ఎట్టివారమో తెలుసా?
ఓరి రాక్షసుడా,
భూదేవి, ధను జలము మేము ధను జలము మేము వావి వర్షలు లెక్కించడు వారు లేరు. నిన్ను కోరి ఎవరైన వధురేయని, నిన్ను కోరి ఎవరైన వధురేయని వారిని కడగించదా. ఆ ఆ ఆ
ఓరి నీచుడా, అయినా నా మాట చూస్తైనా వినవు కదా. ఇంత పాతకమా దానవా, ఇంత నిరాధరణ నాపై, ఇంత పాతకమా దానవా, ఇంత నిరాధరణ నాపై, ఇంత పాతకమా. నారాయణ నారాయణ. సుంతయైనా కరుణ లేదే, సుంతయైనా కరుణ లేదే, చూచుటకైనా దోషం బౌ, చూచుటకైనా దోషం బౌనా, ఇంత పాతకమా దానవా, ఇంత నిరాదరణ నాపై, ఇంత పాతకమా.
ఓహో
హరి హరి అనుచు నేరం బౌనా, హరి హరి అనుచు నేరం బౌనా, మాటికి మరులే నేరం బౌనా, మాటికి మరులే నేరం బౌనా, ఇంత పాతకమా దానవా, ఇంత నిరాదరణ నాపై, ఇంత పాతకమా. ఓరి దానవా
భూదేవి, నీవు ఎంత దాగినా ఇక నేను వదలను, ఇక నేను వదలను.
హిరణ్యాక్ష,
అడవులలో దాగిన గాని, పుడవలలో దాగిన గాని, అడవులలో దాగిన గాని, పుడవలలో దాగిన గాని, వీరమణి మణి సోయగ మాసుత, వీరమణి మణి సోయగ మాసుత, వీరమణి ఎవరు అక్కక బల వీరమణి ఎవరు?
హిరణ్యాక్ష, ఔరా క్రూరా చూచెద వేరా చాలులే క్రూరా, చిచి చాలులే క్రూరా, ఔరా క్రూరా చూచెద వేరా చాలులే క్రూరా, చిచి చాలులే క్రూరా.
అబల అక్కక బల రామ దేవ చల నేలనే, అక్కక బల రామ దేవ చల నేలనే.
ఏల ఇట్టి మాటలాడదు వన్నె చిన్నెలు చాలురా, ఏల ఇట్టి మాటలాడు వన్నె చిన్నెలు చాలురా, ఔరా క్రూరా చూచెద వేరా చాలులే క్రూరా, చిచి చాలులే క్రూరా.
భూదేవి, ఎందు నా వయస్సు చూడు, ఎందు నా గృహం చూడు,
హిరణ్యాక్ష,
ఎందు నా వయస్సు చూడు, ఎందు నా గృహంబు చూడు. ఏల ఏల నీవు ఎట్లు పల్కజాలవే, ఏల ఏల నీవు ఎట్లు పల్కజాలవే.
నారులు కోరుట న్యాయమ నీకు నయగుణశీల, న్యాయలు కోరుట న్యాయమ నీకు నయగుణశీల, ఔరా క్రూరా చూచెదవేలా చాలు లెంపురా, చీచి చాలు లెంపురా.
ఆహా ఓదేవి, మరి నరి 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 నిన్ను కోరి కోరి వేడితి, మరి నరి నిన్ను కోరి వేడితి, మగనే గణాంచమవగలాడి, నీవు మగనే గణాంచమవగలాడి.
ముట్టకు
ముట్టదా
హిరణ్యాక్ష, ముట్టకు చేయి పట్టకు ఒడిగట్టదు పాపము నన్ను ముట్టకు, ముట్టకు చేయి పట్టకు ఒడిగట్టకు పాపము నన్ను ముట్టకు.
ముట్టద చేపట్టద బడి కట్టద పాపమిక, ముట్టద చేపట్టద బడి కట్టద
అట్లయితే నీ చేత చిక్కునా,
చిక్కక నీ బెందు పోయదవే,
అట్లయితే నీ చేత చిక్కునా
చిక్కక నీ బెందు పోయదవే.
న్యాయమా
అన్యాయమా
వైరమా?
ఉయ్యాలమా?
తగదు తగదు చీపో
తగదు తగదు చీరావే,
తగదు తగదు చీపో.
తగదు తగదు చీరావే, ఏ మగనే కన్నా.